మనోజ్ ఇచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేస్తున్న అభినవ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ డాక్యుమెంట్స్లో డీకే కార్పొరేషన్ కంపెనీకి సంబంధించిన వివరాలున్నాయి. ఆ కంపెనీలో టైగర్కి షేర్స్ ఉన్నట్టు డీటెయిల్స్ అందులో కనిపించాయి. డీకే కార్పొరేషన్ కంపెనీ మరెవరిదో కాదు, వైభవిని తన నుంచి దూరం చేసిన దేవాది. ఆ కంపెనీలో అభినవ్ తండ్రి సంజయ్ పేరు మీద సెవెంటీ పర్సెంట్ షేర్స్ ఉన్నాయి. ఇప్పుడవన్నీ టైగర్కే సొంతం. తను గొప్ప కోటీశ్వరుడు అని తెలిసినప్పుడు కలిగిన సంతోషం కంటే రెట్టింపు సంతోషం అభినవ్కి ఇప్పుడు కలిగింది. పెద్ద కంపెనీ ఉందని, బాగా డబ్బులున్నాయని దేవా ఇన్ని రోజులు రెచ్చిపోయాడు. అందుకే అయిన దానికి కాని దానికి అభినవ్ మీద పెత్తనం చెలాయించే ప్రయత్నం చేశాడు. కాని ఇప్పుడు దేవా అనుభవిస్తున్న సంపద మొత్తానికి కారణం సంజయ్ పెట్టుబడి అని తెలియగానే ఎక్కడలేని ఆనందం వచ్చేసింది. రే దేవా, ఇప్పుడు చూడు నీతో ఎలా ఆడుకుంటానో అని నవ్వుకున్నాడు అభినవ్. ఆ డాక్యుమెంట్ని జాగ్రత్తగా దాచిపెట్టి, నా మీదకి రౌడీల్ని పంపించి కిడ్నాప్ చేయించాలని చూసావు కదా, టైగర్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నీకిప్పుడు నేను చూపిస్తా. నేను గూండాల్ని పంపను. నువ్వు నా ఎమోషన్స్తో ఆడుకున్నట్లే నేను కూడా నీతో ఆడుకుంటాను. నేను కొట్టే దెబ్బకి నీకు మామూలుగా ఉండదు అని శపథం చేసుకుని వెంటనే అక్రమ్కి కాల్ చేశాడు. అభినవ్ ఎప్పుడు కాల్ చేసినా జస్ట్ రెండు రింగులకే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు అక్రమ్. హలో అభిబేటా, అంతా ఓకేనా? ఈ టైంలో కాల్ చేసావేంటి అని కంగారుగా అడిగాడు. అతని గొంతులో అలసట, ఆవలింతలు వినపడ్డంతో అక్రమ్ నిద్రను డిస్టర్బ్ చేశానని అభినవ్ రియలైజ్ అయ్యి, సారీ, అర్ధరాత్రి అయిందని అనుకోలేదు, అందుకే టైం చూసుకోకుండా ఫోన్ చేసేశాను. నేను మనోజ్ ఇచ్చిన షేర్స్ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేస్తున్నాను. నాకు ఒక విషయం మీద క్లారిటీ కావాలి అని అడిగాడు. ఏం క్లారిటీ కావాలి అని అడిగాడు అక్రమ్. మా నాన్న చాలా కంపెనీస్లో పెట్టుబడులు పెట్టారు కదా, కొన్ని కంపెనీలని పేరుకి వేరే వాళ్ళు నడుపుతున్నారు, కానీ మనకే మ్యాక్సిమం షేర్స్ ఉన్నాయి కదా. ఫర్ సపోజ్ ఇప్పుడు నేను అలాంటి ఒక కంపెనీ మీద ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే ఏం చేయాలి అని సీరియస్గా అడిగాడు. అతని ప్రశ్న వినగానే అక్రమ్ ఒక్కసారిగా లేచి మంచం మీద కూర్చొని, నువ్వు చెప్పింది నాకు అర్థమైందిలే. యాక్చువల్గా అయితే నువ్వు లేనప్పుడు నీ తరపున ఆ డీలింగ్స్ అన్నీ నేనే దగ్గరుండి చూసుకున్నాను. కొన్నిసార్లు నీ సిగ్నేచర్ అవసరమైన చోట నీ బదులు నేనే చేశాను. అందుకు నువ్వు నన్ను క్షమించి వదిలేయాలి మరి అని నవ్వాడు. దాంతో అభినవ్ కూడా గట్టిగా నవ్వేసి, దానికి నీకు పనిష్మెంట్ ఉండదు, భయపడకు. కానీ ఇప్పుడు నువ్వు నాకు ఒక పని చేసి పెట్టాలి. నేను ఒక కంపెనీ పేరు చెప్తాను, అందులో నుంచి నేను నా పెట్టుబడులు విత్డ్రా చేయాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. అక్రమ్ ఉలిక్కి పడుతూ, షేర్స్ విత్డ్రా చేయడం ఏంటి టైగర్, అదే కంపెనీ అని అడిగాడు అక్రమ్. దాని పేరు డీకే కార్పొరేషన్, నీకు డీటెయిల్స్ పంపించాను అని అభినవ్ చెప్పాడు. ఓకే టైగర్, నేను రేపు మార్నింగ్ డీకే కార్పొరేషన్కి ఇన్ఫార్మ్ చేస్తాను అని చిన్నగా నవ్వి కాల్ కట్ చేశాడు అక్రమ్.
తను షేర్స్ విత్డ్రా చేయగానే దేవా ఎంతగా ఏడుస్తాడో, ఒడ్డున పడిన చేపలాగా ఎలా గిలగిలా తన్నుకుంటాడో ఊహించుకుంటూ హాయిగా నవ్వుకుంటూ పడుకుని నిద్రపోయాడు అభినవ్. అతనికి బాగా నిద్రపట్టేసింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ కంటిన్యూస్గా రింగ్ అవుతూ ఉండడంతో ఉలిక్కిపడి నిద్రలేచాడు అభినవ్. ఫోన్ లిఫ్ట్ చేయబోయే లోపే అది కట్టయింది. కళ్ళు నలుపుకుంటూ చూస్తే మీరా, అరియానా, చాందిని నుండి రెండేసి మిస్డ్ కాల్స్ వచ్చినట్టు కనిపించింది. టైం చూస్తే ఎనిమిది దాటింది. వామ్మో, చాలా రోజుల తర్వాత నా రూంలో పడుకున్నందుకు మొద్దు నిద్ర పట్టేసింది అనుకుంటూ లేచి వాష్రూంలోకి పరుగు తీసి పావుగంటలో రెడీ అయ్యి తన పాత సూటు వేసుకుని ఆఫీస్కి బయలుదేరాడు అభినవ్. ఇమేజింగ్ సెక్యూరిటీస్కి చేరుకోగానే అక్కడంతా వింతగా అనిపించింది. వర్క్ మొదలుపెట్టే సమయం అయినా కూడా స్టాఫ్ అందరూ చిన్న చిన్న గ్రూపులుగా విడిపోయి ఏదో సీరియస్గా డిస్కషన్ చేసుకుంటున్నారు. అభినవ్ని చూడగానే ష్ సైలెంట్, బాస్ వస్తున్నారు అని అలర్ట్ అయ్యి వాళ్ళు టాపిక్ మార్చడం అభినవ్కి అర్థమైంది. వీళ్ళు నా గురించే మాట్లాడుకుంటున్నారు, కానీ ఏం మాట్లాడుకుంటున్నారు? నేను లేటుగా రావడం గురించి గాసిప్ చేస్తున్నారా అనుకుంటూ లిఫ్ట్ వైపు నడిచాడు అభినవ్. గుడ్ మార్నింగ్ సార్ అంటూ స్టాఫ్ తనని విష్ చేయడం వెనుక కూడా ఏదో ఇబ్బంది ఉన్నట్టు అతనికి అనిపించింది. లిఫ్ట్లోకి అడుగు పెట్టగానే మీరా నుంచి అతనికి ఫోన్ వచ్చింది. ఎలాగో ఆఫీస్కొచ్చేసినందుకు ఆమెను డైరెక్ట్గా కలిసి మాట్లాడదాం అనుకుని కాల్ ఇగ్నోర్ చేశాడు. కానీ ఈలోగా కట్టయి మళ్లీ రింగ్ అయింది. చిరాకు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేద్దాం అనుకున్నాడు. కానీ లిఫ్ట్ చేసే లోపే ఈసారి కట్టయింది. ఇంతలోనే గుడ్ మార్నింగ్ సార్ అంటూ గబగబా వచ్చి అతని ఎదురుగా నిలబడింది మీరా. సడన్గా ఆమె తన ముందు ప్రత్యక్షం అవడంతో షాక్ అయ్యాడు. ఉదయం నుంచి కంటిన్యూస్గా కాల్ చేసి విసిగించడం వెనక నీ ఉద్దేశం ఏంటి మీరా? నేను ఆఫీస్కి వచ్చేలోపు అంత కొంప మునిగిపోయే పనేంటి అని విసుక్కున్నాడు. I'm very sorry sir అని అపాలజీ చెప్పిన మీరా, మీరు కొంచెం లేట్ అవడం వల్ల కాల్ చేయాల్సి వచ్చింది. రాణి మేడం వచ్చారు సార్, ఆమె మీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు అని అసలు రీజన్ చెప్పింది. ఆమె నా కోసం రావడం ఏంటి, కారణం అడిగావా అని క్వశ్చన్ చేశాడు అభినవ్. కొంచెం బెదిరిపోయినట్లు భయంగా చూసిన మీరా, మీ ఉద్యోగం పోయింది సార్ అని చెప్పింది. అభినవ్కి మ్యాటర్ అర్థం కాలేదు. కొంచెం క్లారిటీగా చెప్తావా ప్లీజ్, ఎవరు జాబు, ఎవరు తీసేశారు అని అనుమానంగా అడిగాడు. రాణి మేడము మీ జాబు తీసేశారు సార్, రీజన్ ఏంటో తెలీదు అని మీరా చెప్తూ ఉండగానే ఆమె ఫోన్ రింగ్ అయింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఓ ఓకే మేడం, సార్ ఇప్పుడే వచ్చారు, తనని మీ దగ్గరికి తీసుకుని వస్తాను మేడం అని ఆన్సర్ చేసి అభినవ్ వైపు చూస్తూ, రాణి మేడము లాబీలో ఉన్నారు సార్, మిమ్మల్ని అక్కడికి రమ్మన్నారు అని చెప్పింది. దాంతో అభినవ్కి మ్యాటర్ అర్థమైంది. రాణి నా జాబ్ తీసేసింది, అందరి ముందు నన్ను అవమానించి పంపేయాలని అనుకుంటుంది. కానీ ఆమెను ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఎవరు? దేవాయనా లేక మరొకరున్నారా అని అనుకున్నాడు. సార్ ప్లీజ్ అని మీరా చెప్పగానే లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యాడు అభినవ్.
తను టైగర్లా మారి ఆర్డర్స్ ఇచ్చే ఫోన్లో కొన్ని మెసేజ్లు టైప్ చేసి డ్రాఫ్ట్లో ఉంచాడు. రాణికి ఒక మెసేజు లేదా ఒక కాల్ చేసి తన జాబ్ని సెక్యూర్ చేసుకోవచ్చు. కానీ రాణి ఏం చేస్తుందో చూడాలి అనిపించింది. అతను లాబీలోకి ఎంటర్ అవగానే చుట్టూ స్టాఫు, మధ్యలో రాణి నిలబడింది. అభినవ్ని చూడగానే వావ్, welcome welcome అంటూ వెటకారంగా చప్పట్లు కొట్టింది రాణి. ఆమె ఎదురుగా వెళ్లి నిల్చున్నాడు అభినవ్. ఆహా, ఆ నడక చూసారా, పెళ్లి నడక. ఆఫీస్కి లేటుగా రావడమే కాకుండా ఎంత దర్జాగా తల ఎగరేసుకుని వస్తున్నాడో చూడండి అని సీరియస్గా అంది రాణి. అభినవ్ మొహంలో గర్వం కనిపించింది. అతను ఏం మాట్లాడతాడో అన్నట్టు చుట్టూ ఉన్న వాళ్ళు అలర్ట్గా ఉన్నారు. రాణి నోటి నుండి వచ్చే ఒక్క మాట కూడా వాళ్ళు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారు. గుడ్ మార్నింగ్, లేటుగా నిద్రలేవడం వల్ల కొంచెం ఆలస్యంగా వచ్చాను, I'm very sorry అని తన సమాధానం గర్వంగా చెప్పాడు అభినవ్. షటప్! నువ్వు ఎన్ని గంటలకు పడుకున్నావు, ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్తో తిరిగావు, ఎన్ని కలలు కన్నావు, ఎప్పుడు లేచావని నేను అడిగానా? వాటి గురించి నాకెందుకు చెప్తున్నావు? ఆఫీస్కి లేటుగా ఎందుకు వచ్చావనే నా క్వశ్చన్కి దిక్కుమాలిన ఆన్సర్ ఇవ్వకూడదు. జాయిన్ అయ్యి ఒక్క వారం కూడా అవ్వలేదు, కంపెనీ మొత్తం నీ సొంతం అన్నట్టు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నావు అని తెలిసింది, నీకంత పొగరా అని ఆవేశంగా అడిగింది రాణి. ఆమె కోపం చూసి స్టాఫ్ అందరూ భయపడ్డారు. కానీ అభినవ్ రెక్లెస్గా నిలబడి చుట్టూ ఉన్న వాళ్ల వైపు చూశాడు. సరిగ్గా అప్పుడే వెనక నుంచి అడుగుల చప్పుడు వినిపించింది. తలపోగురుతో సమాధానం చెప్పేవాడి చేతికి టెర్మినేషన్ లెటర్ ఇచ్చి బయటికి తోసేయాలి రాణి అంటూ ఒక గొంతు పెద్దగా వినపడ్డంతో అందరూ ఆ వాయిస్ వచ్చిన వైపు చూశారు. అప్పుడే లాబీలోకి ఎంటరైన దేవా కార్ కీస్ని స్టైల్గా తిప్పుకుంటూ రాణి దగ్గరకొచ్చాడు. అతన్ని చూడగానే రాణి మొహం పువ్వులా విచ్చుకుంది. దాంతో టెర్మినేషన్ అనే కథని డైరెక్ట్ చేస్తుంది దేవా అని అభినవ్కి అర్థమైంది. సినిమా థియేటర్ దగ్గర జరిగిన గొడవలో దేవా బాగా హర్టయ్యాడని, తన మీద పీకల వరకు అతనికి కోపం ఉంది అని అభినవ్కి తెలుసు. వైభవి ముందు జరిగిన అవమానం, తను పంపిన రౌడీలు కిడ్నాప్ చేయడంలో ఫెయిల్ అవడం కూడా దేవా కోపానికి కారణం. అందుకే రాణిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆమెకు భారీ నజరానా ఇస్తాను అని ఆశపెట్టి అభినవ్ని ఉద్యోగంలో నుంచి తీయించాలి అని ప్లాన్ చేశాడు. అభినవ్ వైపు అసహ్యంగా చూసిన దేవా, వీణ్ణింకా ఆఫీసులో ఉంచడం నీ తప్పు రాణి, వీణ్ణి అర్జెంటుగా బయటకు దోసేయ్ అని ఆర్డర్ వేశాడు. దేవా వైపు అదోలా చూసిన అభినవ్, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని రాణిని సీరియస్గా అడిగాడు. అతని ప్రశ్నకి రాణి మొహం కోపంతో ఎర్రగా అయిపోయింది. ఎంత ధైర్యం నీకు, నన్ను క్వశ్చన్ చేస్తున్నావా? ఆ మాట నన్నడిగావా దేవాసారిని అడిగావా అంటూ అరిచింది. వాడు నిన్నే ప్రశ్నించాడు రాణి. అమ్మా నాన్నతో కలిసి పెరిగిన వాళ్ళకి సంస్కారం ఉంటది. అనాథగా బజారులో పెరిగిన వాడికి ఎలా మాట్లాడాలో ఎవరు నేర్పుతారు? కల్చరు మేనర్సు ఎలా తెలుస్తాయి అంటూ రాణిని ఇంకా రెచ్చగొట్టాడు దేవా. రాణి కొంచెం వాయిస్ పెంచి అభినవ్ వైపు చూస్తూ, ఏంటి ఇంకా చూస్తున్నావు, you are fired అని గట్టిగా అరిచింది.
ఎప్పుడూ విననంత కఠోరంగా, వికృతంగా ఆమె గొంతు వినబడ్డంతో స్టాఫ్ ఉలిక్కిపడ్డారు. దేవా పెదాల మీద ఒక విజయ గర్వం కనిపించింది. అతను కోరుకున్నది కళ్ల ముందు జరుగుతోంది. అభినవ్ని ఏదో అనబోతూ ఉండగా అతని ఫోన్ రింగ్ అయింది. వెంటనే ఫోన్ తీసి స్క్రీన్ వైపు చూసిన దేవా కాల్ ఆన్సర్ చేస్తూ పక్కకు వెళ్ళిపోయాడు. అప్పటి వరకు రాక్ స్టీల్లా నిలబడి ఉన్న అభినవ్ ఆ గ్యాప్ని ఉపయోగించుకున్నాడు. బయటకు వెళ్తున్న దేవా మీద అందరూ ఫోకస్ చేసిన సమయంలో తను లిఫ్ట్లో టైప్ చేసి డ్రాఫ్ట్లో పెట్టిన మెసేజ్లని సెండ్ చేసేసి కామ్గా ఉన్నాడు. అతను కదలకపోవడం చూసిన రాణి, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, నీ పని అయిపోయింది, ఇంక బయటకు నడు అని ఆర్డర్ వేసింది. ఓకే మేడం అంటూ తల ఊపిన అభినవ్, నా క్యాబిన్లో కొన్ని పర్సనల్ వస్తువులున్నాయి, అవి తెచ్చుకోవచ్చా అని పర్మిషన్ అడిగాడు. పో అని తల ఊపిన రాణి మీరా వైపు చూసి, ఇతనితో వెళ్ళు, తన వస్తువులు కాకుండా మనమేమైనా ఎత్తుకెళ్తాడేమో, కొంచెం జాగ్రత్తగా చూసుకో అని ఆర్డర్ వేసి తాను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరోవైపు అభినవ్ హాయిగా నవ్వుతూ తన క్యాబిన్ వైపు వెళ్తున్నాడు. అతను ఎందుకంత రిలాక్స్డ్గా ఉన్నాడో మీరాకు అర్థం కాలేదు. మనసుండబట్టలేక, మీకు జాబ్ పోయింది సార్, ఇంత హాయిగా ఎలా నవ్వగలుగుతున్నారు అని ఆశ్చర్యంగా అడిగింది. దాంతో అభినవ్ మరింత గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. ఈయనకేమన్నా పిచ్చా అన్నట్లు వింతగా చూస్తోంది మీరా. అభినవ్ టైప్ చేసిన మెసేజ్లో ఏముంది? అభినవ్ స్ట్రాటజీ ఏంటి? దేవాకు ఎవరి దగ్గర నుంచి కాలొచ్చింది? అభినవ్ రాత్రి ఇంటికి రాలేదని తెలుసుకున్న అనన్య ఏం చేయబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.